నమస్కారం అండి. నేను మహమ్మద్ ముజాహిద్ హుసేన్, తెలంగాణ ఉద్యోగుల గజిటెడ్, నాన్ గజిటెడ్ ఉపాధ్యాయుల మరియు పెన్షనర్స్ కార్మికుల జాయింట్ కమి జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి. మా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన, పదవి విరమణ చేసిన ఉద్యోగులకు సంబంధించిన అనేక రకాల బిల్లులు ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్న ఆ యొక్క బిల్లుల పరిష్కారం కొరకు గత నాలుగు నెలల క్రితము మన గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఉద్యోగ జేఏసీ నాయకులు కూర్చున్న సమావేశంలో మన గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ సమస్యల పరిష్కారం కొరకు డిపార్ట్మెంటల్ వైజెస్గా మీరు వచ్చి మీ సమస్యలు తెలియజేసి ఆ సమస్యల పరిష్కారం కొరకు ఆ యొక్క సబ్ కమిటీ, రాష్ట్ర క్యాబినెట్ మంత్రుల కమిటీ వేస్తాను. ఈ కమిటీ వద్దకు మీరు వెళ్ళి మీ సమస్యలు చెప్పండి, ఆ సమస్యల పరిష్కారం అవుతుందని చెప్పారు. కానీ దాదాపు నాలుగు నెలలు గడిచిపోయింది. ఇప్పటి వరకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు వేసిన సబ్ కమిటీలో చైర్మన్గా తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ శ్రీ భట్టి విక్రమార్క మరియు IT శాఖ మంత్రి ఇండస్ట్రీస్ డి శ్రీధర్ బాబు గారు మరియు రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు శ్రీ కేశవరావు గారితో పాటు నలుగురికి ఈ కమిటీలో నియమించడం జరిగింది. ఈ కమిటీ ఈ రోజు వరకు ఏ ఉద్యోగ సంఘ నాయకులను కూడా ఒక్కరోజు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయలేదు. ఆ సమావేశం ఏర్పాటు చేసి ఆ ఉద్యోగ సంఘ నాయకులకు పిలిచిన పాపాన కూడా లేదు. కనుక మా సమస్యలు పరిష్కరించవలసిన బాధ్యత మన గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉంటుంది. గత ఎన్నికల సందర్భంలో, గత సంవత్సరంన్నర క్రితం పిసిసి ఎన్నికల అప్పుడు హయాంలో ఆయనే ఏమన్నారు? అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో నా ప్రభుత్వం, మన ప్రభుత్వం కనుక రాష్ట్రంలో ఏర్పడినట్టయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అనేక రకాల అనేక సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పారు. దాంట్లోనే మూడు వందల పదిహేడు జీవో గత ప్రభుత్వం చేసిన దాని వలన చాలామంది ఉద్యోగులు మానసికంగా కుమిలిపోయారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అలాంటి సమస్య నేను వచ్చిన వెంటనే పరిష్కరిస్తానని చెప్పారు. కానీ ఆ సమస్య అలాగనే పెండింగ్లోనే ఉంది. అక్కడి ఉద్యోగులు ఇక్కడనే పనిచేస్తున్నారు, ఇక్కడ నుండి మళ్ళీ అక్కడికి వెళ్ళనే లేదు. కనుక ఆ సమస్య అలాగానే ఉంది. కనుక దయచేసి మా ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన ఈ ఈహెచ్ఎస్ మరియు పెండింగ్ బిల్స్ మరియు జీపీఎఫ్, మరియు డిఏలు మరియు సిపిఎస్ రద్దు మరియు పిఆర్సీ సంబంధించిన కమిషన్ రిపోర్ట్ తెప్పించుకొని ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు ప్రతి ఒక్కరికి జీతాలు పెంచే అవకాశం ఉంటుంది. అది అలాగనే పెండింగ్లోనే ఉంది. రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించిన అనేక రకాల బిల్లులు, వారికి ఒక పెన్షన్ తప్ప వేరే ఎటువంటి బిల్లులు ఇప్పటి వరకు మంజూరు కారలేదు. అన్ని జిల్లాలలో సెటిల్మెంట్ క్యాడర్ స్ట్రెంత్ ఇప్పటిదాకా భర్తీ చేయలేదు. మరియు చాలామంది ఉద్యోగులు ఆరోగ్యం చెడిపోయి వారి కుటుంబంలో నుంచి ఒక ఉద్యోగంగా తన కుమారునికో కుమార్తెకు ఇప్పించుకోవడానికి వారు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న కార్యనిర్వహణ నియామకాలు కూడా అన్ని జిల్లాలలో పెండింగ్లోనే ఉన్నాయి. కనుక ఈ సమస్యలు ఎప్పుడు పరిష్కారం అవుతాయి? దయచేసి గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారితో పాటు రాష్ట్ర క్యాబినెట్ మంత్రులు మరియు మన గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ chief secretary Shrimati I A S Shrimati Shanthakumari I A S madam గారు చొరవ తీసుకొని వెంటనే ఉద్యోగులకు సంబంధించిన అనేక రకాల అన్ని రకాల బిల్లులను పరిష్కారం చేయడానికి, మంజూరు చేయడానికి, మరియు సరెండర్ లీవ్లు పెండింగ్లోనే ఉన్నాయి, జీపీఎఫ్ పెండింగ్లో ఉంది, డిఏ పెండింగ్లోనే ఉన్నాయి, పదవి విరమణ చేసిన వారికి సంబంధించిన ఉద్యోగులకు సంబంధించిన బిల్స్ పెండింగ్లోనే ఉన్నాయి. ఇలాంటి ఎన్ని బిల్లులు ఇప్పటి వరకు పెండింగ్లోనే ఉన్నాయి. ఉద్యోగులు ఇగాస్తాయా అగాస్తాయా అని ఎదురు చూడటం జరుగుతుంది. సరే, ఈ ప్రభుత్వం అడిగినా అడగకపోయినా కూడా దాదాపు చాలామందికి అనేక రకాల సంక్షేమ పథకాలు అమలు పరుస్తున్నారు. చాలా సంతోషమే. కానీ మేము కూడా ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులమే. మేము మీరు మంజూరు చేస్తున్న అనేక రకాల సంక్షేమ పథకాలను ప్ర పేద ప్రజల వద్దకు తీసుకొని వెళ్ళి ప్రభుత్వానికి మంచి పేరు తేవడానికే ఉద్యోగులు ప్రయత్నం చేస్తారు. కనుక మేము ప్రభుత్వానికి మంచి పేరు తేవడానికే మేము కృషి చేస్తున్నాం. కనుక దయచేసి మా సమస్యలు పరిష్కరించవలసిన బాధ్యత మీపై ఉంది. కనుక మిమ్మల్ని నేను ఈరోజు దయచేసి.